భవిష్యత్తులో కూడా మీ అందరి సహాయ సహకారాలు ప్రజల కోసం పనిచేసేటువంటి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి అందించాలని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో హంద్రీనివాకు సంబంధించి 906 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తూ ఉన్నాం. దాని ద్వారా 6 లక్షల ఎకరాలకు నీళ్లు పారించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే 906 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించిన మాట, ఇస్తామని చెప్పిన మాట పత్రికల్లో, టీవీల్లో ప్రముఖంగా వచ్చింది. ఎప్పుడు ఎంత కేటాయిస్తారు, ఏ కాల పరిమితితో దాన్ని పూర్తి చేస్తారనేటువంటి విషయాలు ఇంకా తెలియలేదు. 4 దశాబ్దాల కాలం అవుతూ ఉంది. హంద్రీనీవా ప్రాజెక్టు, హంద్రీనీవా ప్రాజెక్టు అని చెప్పబట్టి 4 దశాబ్దాలు అవుతూ ఉంది. ఇప్పటికైనా ఇంత అని అమౌంట్ చెప్పారు. అయితే వాళ్ళు చెప్పినటువంటి 906 కోట్ల రూపాయల డబ్బులతో 40 టీఎంసీల వాటర్తో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 6,05,250 ఎకరాలకు నీళ్లు అందించగలిగినటువంటి సామర్థ్యం ఇప్పుడు వస్తున్నటువంటి 2000 క్యూసెక్కులతో అది సాధ్యం కాదు. అందుకని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి, మీరు హంద్రీనీవా కాలువలను వెడల్పు చేయాలి. ఆ కాలువల ద్వారా కనీసం 2000 కాకుండా 10,000 క్యూసెక్కుల సామర్థ్యంతో ఆ నీళ్లు పారించగలిగినప్పుడు మాత్రమే అటు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, అదేవిధంగా కడప జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో నీళ్లు పారకానికి అవకాశం ఉంటుంది. మీరు 10,000 క్యూసెక్కుల సామర్థ్యాన్ని పెంచకుండా 2,000 క్యూసెక్కులతోనే మీరు సరిపెడితే మాకు నీళ్లు కాదు కదా వచ్చేది, మీ వాగ్దానాలు తప్ప వేరే రాదు. అందుకని మేము సమాంతర కాలువ నిర్మిస్తామని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గారు మన నంద్యాల ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో ఆ రోజు ప్రకటించాడు.
ఆ ప్రభుత్వం పోయింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వారు పోయినారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. కానీ సమాంతర కాలువకు సంబంధించి నిన్న బడ్జెట్ కేటాయిస్తామని చెప్పినటువంటి అంశంలో ఏ ఒక్కటి కూడా చెప్పలేదు. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా సమాంతర కాలువ నిర్మాణం చేపట్టాలి. పంట కాలువలను 10,000 క్యూసెక్కులకు సంబంధించినటువంటి నీటిని సామర్థ్యాన్ని పెంచేటువంటి పద్ధతుల్లో ప్రయత్నం జరగాలి. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది హంద్రీనీవాకు సంబంధించి. అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో రాజంపేట దగ్గర గతంలో వరదలు వచ్చి కొట్టుకొని పోయాయని చెప్పారు. వరదలు వచ్చి కొట్టుకొని పోయినటువంటి మాట వాస్తవం బయటికి. కానీ మా పార్టీగా మేము భావిస్తున్నటువంటిది ఇసుకాసురుల మూలంగా కొట్టుకొని పోయింది ఆ ప్రాజెక్టు. అంతకుముందున్న ముఖ్యమంత్రి గారు సంవత్సరం లోపు పూర్తి చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. టెండర్లు కూడా పిలిచారు. అంటే బడ్జెట్ కేటాయింపు 734 కోట్లు అని చెప్పారు. కానీ 7 రూపాయలు కూడా వాళ్ళు ఖర్చు పెట్టలేదు. ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే రాజంపేటలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సభలో చాలా గట్టిగా చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే టాప్ ప్రయారిటీ కింద అన్నమయ్య డ్యామును పునర్నిర్మాణం చేపడతాం మేమని చెప్పారు. కానీ వచ్చి 8 మాసాలు అవుతా ఉంది. మొన్న మధ్యంతర బడ్జెట్ పెట్టారు. రేపు మార్చిలో మళ్ళీ కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. కానీ అన్నమయ్య డ్యాముకు అతి గతి లేకుండా పోతూ ఉంది. అదేవిధంగా గాలేరు నగరి ప్రాజెక్టు ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఒకసారి శంకుస్థాపన చేశారు. దాని తర్వాత కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఇంతవరకు రెండో దశ కడప జిల్లా దాటి అంగుళం కూడా ముందుకు పోలే. నగిరి వరకు వాటర్ పోవాలి, కానీ కడపకే నీళ్లు రాలే. గండికోట ప్రాజెక్టులో ఉన్నటువంటి 13 టీఎంసీల వాటర్ ఏ పొలానికి ఎకరా కూడా నీళ్లు పారినటువంటి స్థితి మన దగ్గర ఉంది. అంటే నిండు కుండల్లాగా నీళ్లు ప్రాజెక్టుల్లో ఉన్నా కూడా, అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో శని అన్నటువంటి చందంగా ఇక్కడ కడప జిల్లా వాసులకు కానీ, అన్నమయ్య జిల్లా వాసులకు కానీ, ఓవరాల్గా రాయలసీమ జిల్లా వాసుల పట్ల ఈ ప్రభుత్వాలు, పాలక వర్గాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాయలసీమ ప్రాంతాన్ని మోటివేషన్ చేయడానికి కావాల్సినటువంటి ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు తప్ప మాకు మోటివేషన్ మీరు ఇవ్వాల్సినట్టు అవసరం లేదు. మాకు చాలా మోటివేషన్స్ ఉన్నాయి, కానీ మాకు మోటివేషన్లతో కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వమని చెప్పి, ఈ ప్రాంతానికి నిధులు కేటాయించమని చెప్పి, ఈ ప్రాంతంలో 4.5 దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయమని మేము అడుగుతూ ఉంటే వాటికి సంబంధించి లేకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో కూడా పోలవరం పోలవరం అని చెప్పి పోలవరం చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అంటే పోలవరం పూర్తి కావాల్సిందే, జాతీయ ప్రాజెక్టు అది పూర్తి చేసుకోవాల్సిందే. కానీ పోలవరము అమరావతి అని చెప్పి మళ్ళీ వాటి చుట్టూ తిరిగితే ఇక్కడ రాయలసీమకి ఎప్పుడు? కాబట్టి దానికి సోమవారం కేటాయిస్తున్నట. కనీసం మాకు మంగళవారం వద్దు, వర్కింగ్ డే వద్దు, కనీసం ఆదివారం అయినా మాకు కేటాయించు మా ప్రాంత అభివృద్ధి పైన అని చెప్పి మేము అడుగుతాను. కాబట్టి మేము రేపు జరగబోయేటువంటి బడ్జెట్లో యుద్ధ ప్రాతిపదిక పైన నిర్దిష్ట కాల పరిమితితో రేపు కేటాయించేటువంటి బడ్జెట్లు మాకు కేటాయించాలి. ఈ ప్రాజెక్టులో నీళ్లు ఉండాలి, నీళ్లు రావాలి. హంద్రీనీవాకు 40 టీఎంసీలు కాకుండా 65-70 టీఎంసీలు అవసరమవుతాయి. ఆ నీళ్లు రావాలన్నా, లేదు గాలేరు నగరి ప్రాజెక్టుకు 38 టీఎంసీలు వాటర్ రావాలన్నా, అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టుకు 17 టీఎంసీల వాటర్ రావాలన్నా, ఇవన్నీ కూడా శ్రీశైలంలో నీళ్లు ఉండాలి. ఆ శ్రీశైలంలో 854 అడుగుల నీటి మట్టాన్ని మెయింటైన్ చేయాలి. దానిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సరైనటువంటి దృక్పథం లేకుండా పోతుంది. ఈ నీళ్ళు అడుగుతూ ఉంటే ఇది కేవలం రైతాంగం కోసమే అని చెప్పి మన ప్రాంతవాసులు కూడా భావిస్తూ ఉన్నారు. దయచేసి రైతాంగం కోసమే కాదు, ఇది కేవలం సాగు భూముల కోసమే నీళ్ళు అవసరం కాదు. ఇది మనం ఇంట్లో ఉండాలంటే ఒక ఇంటిలో, ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక ఇంటి అవసరం తీరాలంటే 65 లీటర్లు సాలిన వాటర్ అవసరమవుతుంది. అదే పట్టణ ప్రాంతాల్లో దాదాపు 85 లీటర్ల నుంచి 90 లీటర్లకు కావాలి. అదే హోటల్ ఉంటే 200 లీటర్లు ఒక్కొక్క మనిషి పైన కావాలి. అదే హాస్పిటల్ అయితే 400 లీటర్లు కావాలి. హాస్పిటళ్ళు కావాలన్నా, ఇంటికి కావాలన్నా, లేదా లేతి మిషన్లకు కావాలన్నా, పరిశ్రమలకు కావాలన్నా, ఏ దానికి కావాలన్నా, తాగడానికి మంచినీళ్ళు కావాలంటే ఖచ్చితంగా నీటిపారుదల ప్రాజెక్టులు ఉండాలి. అందుకే మేము అందరికీ పిలుపునిస్తా ఉన్నాం, ప్రజలందరికీ, వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు, రైతాంగానికి, చిన్న వ్యాపారులు, బైండింగ్ చేసుకునే వాళ్ళు, ఎలక్ట్రిసిటీ పైన ఆధారపడి బతికేటి వాళ్ళు అందరికి కూడా నీరు అనేటువంటిది ప్రాణాధారం. అందులో రాయలసీమకు నీరు లేకపోతే అభివృద్ధి లేదు. కాబట్టి ఈ నీటి కోసం జరిగేటువంటి పోరాటానికి ఈ ప్రాంత ప్రజలంతా కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు చాలా సందర్భాల్లో గతంలో కూడా రెండే చూపించారు, మీరు అమరావతి చూపించారు, పోలవరం చూపించారు, మళ్ళీ దాని చుట్టే తిరుగుతూ ఉన్నారు. మా ప్రాజెక్టుల పరిస్థితి ఏంది? వెలుగొండ ప్రాజెక్టు 43 టీఎంసీలు యువగళంలో లోకేష్ బాబు గారు పెద్ద ఎత్తున వాగ్దానం చేసిపోయాడు. మేము దీనికి ప్రాధాన్యతలో మొదటి ప్రాధాన్యతగా ఇస్తామని చెప్పి మొన్న బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించారు. అంటే ఆడ 4,500 కోట్ల రూపాయలు డబ్బులు అవసరమైతే 100 కోట్లు డబ్బులు కేటాయిస్తే ఎప్పుడు ఈ ప్రాజెక్టులు పూర్తి కావాలా? ఉట్టికెగరలేనమ్మా.
స్వర్గానికి నిచ్చెన లేచిందని చెప్పి మమ్మల్ని భ్రమల్లో ముంచడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆయన అంటే 1,00,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ గోదావరి నీళ్లు తీసుకొని వచ్చి బెనకచెర్లకు ఇక్కడ పెట్టి అనుసంధానం చేస్తాడ. అరే మా శ్రీశైలం దానికి సంబంధించిన దాంట్లో ఇక్కడ మీరు కృష్ణా డెల్టాకు అక్కడ ఉన్నటువంటి ఈ పోలవరం వాటర్ అట్లా వాడుకొని, దుమ్ముగూడెం వాటర్ అట్లా వాడుకొని నాగార్జున సాగర్ పైన పడకుండా మహబూబ్నగర్ జిల్లా ఇటు రాయలసీమ జిల్లాలకు సంబంధించి శ్రీశైలం వాటర్ ఇస్తే మేము బ్రతుకుతామంటే దీన్ని గురించి ఆలోచన చేయకుండా అక్కడి నుంచి చేస్తుండ 1,00,000 కోట్ల రూపాయలు వెనక్కి చూస్తాడు. ఏమన్నా మాట్లాడితే వెనక్కి చూస్తాడు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేశాడు, తినిపోయాడు, విధ్వంసం చేశాడని చెప్తాడు. ఇంకోవైపున 1,00,000 కోట్ల రూపాయలు అంటాడు. 2047కు ఒక్కొక్కరి ఆదాయము $53,000 పెంచుతారని చెప్పి ఈ కాకెమ్మ కథలు చెప్తాడు. అంటే మాకు ఇలాంటి వాగ్దానాలు కాదు కావాల్సింది, వాస్తవాలు కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగము, ప్రజలు, అన్ని రకాల విద్యావేత్తలు, మేధావులు, ఇంక్లూడింగ్ జర్నలిస్టులతో సహా అందరం కలిసి ఈ ప్రాంతాన్ని రక్షించకపోతే రేపు పొద్దున బీడు భూములుగా 40 సంవత్సరాల కాలంగా ఎట్లయితే బీడు భూములుగా ఉన్నాయో రేపు మరింత పెద్ద ఎత్తున కరువు వాతన పడేదానికి ఆస్కారం ఉన్నటువంటి నేపథ్యంలో మనం సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంటు వీరిదే, స్టేట్లో ఉన్నటువంటి గవర్నమెంటు వీరిదే. ప్రభుత్వం పైనుంచి కొట్లాడి నిధులు సమీకరించి ఈ ప్రాంతాన్ని ఆదుకోమని చెప్పి మనం కోరుతాను. బీజేపీ కూటమి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అధికారం లేనప్పుడు కర్నూలు డిక్లరేషన్ పేరుతో ఒక్కొక్క రాయలసీమ జిల్లాకు 100 టీఎంసీల వాటర్ అని చెప్పి మీరు ప్రకటించి తీర్మానం చేసి ఢిల్లీకి తీసుకొని పోయి ఒక్క ఓటు 2 రాష్ట్రాలని చెప్పినటువంటి మీ కూతలు ఏమైపోయినాయి? ఈరోజు మీరు కేంద్రంలో కూడా మీరే అధికారంలో ఉన్నారు. కాబట్టి రాయలసీమ ప్రాంతం అంటే నీరు, ఆ నీరు లేకపోతే మన భవిష్యత్తు లేదు. కాబట్టి నీటి కోసం మళ్ళింత పెద్ద ఎత్తున మన ప్రజలందరూ కూడా వీధుల్లోకి రావాలి, పోరాటాల్లోకి రమ్మని చెప్పి పిలుపునిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అలాంటి పోరాటానికి ఈ జిల్లా వ్యాపితంగా ఉన్నటువంటి చిన్న పెద్ద నీటిపారుదల ప్రాజెక్టులు, మైనర్ ఇరిగేషన్, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అభివృద్ధి చేస్తే భూగర్భ జలాలు ఇంకిపోకుండా నీటిని నిల్వ చేసుకొని ఒడిచి పట్టుకొని ఈ ప్రాంత రైతాంగం ప్రజలు బ్రతకడానికి ఆస్కారం ఉంటుందని ఆ వైపున ఆలోచన చేయమని అందరినీ కోరుతూ కమ్యూనిస్టు పార్టీ ఇచ్చేటువంటి పిలుపుల్లో ప్రజలు, రైతాంగం పాల్గొనాలని, రాజకీయ పార్టీలు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ రోటికాడ పాట పాడడం పక్కన పెట్టి ప్రాంత అభివృద్ధి ఉంటేనే, ఈ ప్రజలు బ్రతికుంటేనే మీకు రాజకీయాలు, ఈ ప్రజలు వలసపోతే మీకు రాజకీయాలు ఎక్కడి నుండి వస్తాయని చెప్పి ఆలోచించమని చెప్పి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి పోరాటాలకు సిపిఐ ఈ అన్నమయ్య జిల్లా సమితి సిద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
టీడీపీ ఒక పక్క, అధికార పార్టీ ఒక పక్క, ప్రతిపక్ష పార్టీ ఒక పక్క, ఒకసారి వీళ్ళు అభివృద్ధి చేశారంటారు, వీళ్ళు చేయలేదు, మాకు ఏం తెలియదు అంటారు. దానిపై మీ కామెంట్?
అన్నమయ్య జిల్లా ఈరోజు టీడీపీ అభివృద్ధి చేసిందన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిందన్నా కూడా ఇది శుద్ధ అబద్ధం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం. మీరు అభివృద్ధి చేసి ఉంటే ఏ ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టారు? అంతకుముందు 5 సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడు. 4 సంవత్సరాల పాటు బీజేపీతో అంటగాగాడు. ఆ రోజు స్టీల్ ప్లాంట్కు సంబంధించి చివరికి సీఎం రమేష్ గారిని ఆమరణ దీక్ష కూర్చోబెట్టాడు. కంబాలదిన్న దగ్గర ఒక రాయేశాడు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాకముందు, అధికారం పోయే 6 మాసాల ముందు ఎవరైనా శంకుస్థాపన చేస్తున్నారంటే అది ఓట్ల కోసం జనాన్ని మోసం చేయడమే. అధికారం వచ్చిన 6 మాసాల కాలంలో రాయేస్తున్నారంటే అది అభివృద్ధికి చిహ్నం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నువ్వు రాయేసావు, నువ్వు 2 సార్లు వేసావు, రాజశేఖర రెడ్డి సార్ ఒకసారి వేసాడు, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి రాయేశారు. 4 రాళ్ళు స్టీల్ ప్లాంట్ పైన ఎక్కిరిచ్చాయి. ఆ స్టీల్ ప్లాంట్ పూర్తయింటే 20,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు వచ్చినటివి. 1 లక్ష మంది ప్రజలు దానిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి బ్రతికిండేవాళ్ళు. ఒక్క ప్రాజెక్టు రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఈ 10 సంవత్సరాలకు, ఈ రాష్ట్ర విభజన జరిగిన ఈ 15 సంవత్సరాల కాలంలో నువ్వు విభజన హామీలు అడగకపోతేవి, జగన్మోహన్ రెడ్డి విభజన హామీలు అడగకపోయాయి. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని జూలు పిలుస్తున్న పులి ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. వారు ప్రశ్నించలేకపోయాయి. ఆయన ప్రశ్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఏమి లడ్డు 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 అని చెప్పి అందులో సనాతన సనాతని అని చెప్పి ఏమి మతాన్ని కులాన్ని రెచ్చగొట్టేటువంటి దానిపైన ఆయన రెచ్చగొడతా ఉన్నాడు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు ఏం మాట్లాడారు? మనకు రాజధానికి సంబంధించిన దాంట్లో 15,000 ఇచ్చారా? అప్పు ఇచ్చారు, ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి అప్పులు ఇచ్చారు. ఆ అప్పు మన దగ్గర చాలా ఉంది. ఆ అప్పు కట్టాల్సింది ఎవరు? మళ్ళీ జనమే కట్టాలా. వాళ్ళకి ఈరోజు ఎంత కడుతున్నారు? ఈరోజు 1,00,000 రూపాయలు అప్పు ఒకరు పైన ఉంది, అది రేపొద్దున ఇంకొక 20,000 అదనంగా పెరుగుతుంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పార్టీగా తెలుగుదేశం పార్టీ కూటమి మీరు సపోర్ట్ చేస్తే మీ భుజస్కంధాలపైన ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నాడు. కనీసం ఇలాంటి సందర్భంలో అయినా ఒక రూపాయి ఆంధ్రప్రదేశ్ తెద్దామనేటువంటి ఆలోచన మీరు లేకుండా మరింత బానిసలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని లక్షల కోట్లు, ఏంది 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందని చెప్పి మొన్న ప్రకటించాడు. 3 లక్షల కోట్లు వచ్చిన 8 మాసాల కాలంలో ఏమైంది? 3 లక్షల కోట్లు దేనికి ఖర్చు పెట్టారు చెప్పండి. శ్వేతపత్రం ప్రకటించండి. మీరు శ్వేతపత్రం ప్రకటించండి, దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారో. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, వెనక్కి చూస్తే నేను చాలా వాగ్దానం చేసిన 6 పాయింట్ ఫార్ములా అని ఒక ఫార్ములా ఇచ్చాను, వెనక్కి చూస్తే ఓయమ్మ చాలా అప్పు ఉంది అని చెప్పి చిలకల పలుకులు పలుకుతా ఉన్నాడు అన్నగారు.
ఏమి తెలియనట్టు 45 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే బా, 20 సంవత్సరాలు ముఖ్యమంత్రివి, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడివి, ఇప్పుడు మళ్ళా మూడోసారి మళ్ళా ముఖ్యమంత్రి అవుతుంది. ఏమి తెలియనట్టు రాష్ట్ర అప్పులు ఎట్లా అవుతున్నాయో తెలియనట్టు అన్నీ చెప్పితే జనానికి ఎట్లా? అవన్నీ తెలియకుండా వాగ్దానం చేసావా? వాలంటీర్లు, నేను అందరినీ వాలంటీర్లు అందరినీ ఉద్యోగాల్లో చేర్చుకుంటా 10,000 రూపాయలు వేతనం ఇస్తాను. ఎవరన్నా అడిగారా ఈ రాష్ట్రంలో వాలంటీర్లు పెట్టుకోమని? ఎవరన్నా అడిగారా? ఎందుకు చెప్పావు? ఉగాది పండుగ రోజు షడ్రుచులతో పాటు మీకు తీపి కబురు నేను చెప్తున్న తమ్ముళ్ళు, మిమ్మల్ని అందరినీ ఉద్యోగాల్లో పెట్టుకుంటా 10,000 రూపాయలు వేతనం ఇస్తా అని చెప్పినావు. 2,60,000 మందిని గాలికి వదిలేసావు. ఉట్టికెగలేనమ్మ స్వర్గానికి నిచ్చెన రానున్న 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నా. ఏంటి నిన్న పోయి వచ్చారుగా దావోసులో, ఏం చేసి ఇచ్చారు మీరు? దావోసులో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చారు? ఏ పరిశ్రమ ఇక్కడికి వస్తుంది? వస్తాదంట. అంటే ఇప్పుడు ఏం మీరు చేసుకున్న ఒప్పందాలు ఏంటి? ఏంటి మీ దగ్గర ఉన్నటువంటి ఫార్ములా? 20 లక్షల ఉద్యోగాలు ఏ పద్ధతిలో క్రియేట్ చేశారు? తమ్ముడు నువ్వు ఇంట్లో ఉండు, బయటికి రావాల్సిన అవసరం లే. చెల్లి నువ్వు ఇంట్లో ఉండు, బయటికి రావాల్సిన, ఇంట్లో ఉంటే నీకు 20,000 50,000 అమెరికానే నీ దగ్గరికి వచ్చాదని చెప్పి అధికారం కోసం ఇన్ని మాటలు చెప్పి ఉన్నారు. 5,000 రూపాయలు వచ్చేటువంటి దాన్ని కూడా వాళ్ళని ఈరోజు పెట్టకపోతే, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇన్నాళ్ళు పనిచేసి ఒక ప్రతిపక్ష నాయకుడుగా మీ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చి పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు ఒక మాట మాట్లాడతాడు, లోకేష్ బాబు గారు ఒక మాట మాట్లాడతారు. మీరు వాలంటీర్లకే న్యాయం చేయలే, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంటే ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు నిరుద్యోగులకు, ఏమన్నా ఇచ్చారా? ఏం లేదు. కాబట్టి ఇవన్నీ హంబక్కు మాటలతో కాలం గడపడానికి కావాల్సిన ప్రయత్నం. ఆయన ఏది మహిళలకు ఉచిత బస్సు అని చెప్పాడు, ఏ రాలేదే. అమ్మకు వందనం అన్నాడు, అమ్మకు వందనం ఏమో కానీ నాయనకు మాత్రం ఇంధనం ఫుల్గా వచ్చింది. ఏమి ఇంధనం నాయన ఎక్కడ కావాలంటే అక్కడ మొత్తం తాగేస్తూ ఉన్నాడు. ఏమి నేను రేటు తగ్గించినా అని చెప్పి తాగుబోతులందరినీ దగ్గర చేసినావు, రేటు తగ్గించావు కానీ తాగుబోతుల సంఖ్య పెంచావు. నీ సంసారం ఏమైంది? తాగే వాళ్ళ సంసారం కదా సర్వనాశనం అయింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంత పెంచాడు అని చెప్పి ఇంకా జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరిగితే ఎట్టబ్బా? మీకు అధికారం వచ్చింది, మీరు మర్చిపోతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరగద్దు. మీరేం చేస్తారో, ఈ రాష్ట్రాన్ని ఏం ఊడబీకుతారో, ఏ ప్రాంతంలో ఏ అభివృద్ధి చేస్తారో దాని గురించి చెప్పని అడుగుతా ఉన్నాం మేము. అది చెప్పకుండా ఏదేదో మాట్లాడి జనాన్ని ఏది దాంట్లో కొట్టుకొని పోయేటట్టు ఏమి పద్ధతుల్లో తయారు చేసేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఇలాంటివన్నీ బయటికి తీస్తే ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్పగలిగే పరిస్థితి ఉండదు. కాబట్టి మాకు కావాల్సినటువంటి ప్రాంతానికి సంబంధించిన దాంట్లో మీరేం చేస్తూ ఉన్నారు? శ్రీశైలానికి సంబంధించి మీరేం చేస్తూ ఉన్నారు? మీరు ఇచ్చిన జీవోలు మీరు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? మాకు నిర్దిష్టంగా కావాలి. మీరు చెప్పిన వాగ్దానంలో ఎక్కడెక్కడ తప్పుతున్నారో ఇవన్నీ మచ్చుకు కొన్ని మూడు మాత్రమే చెప్పాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి అభివృద్ధి అంటే వీళ్ళు ఏది, నువ్వు అధికారం పోయిన తర్వాత నేను అధికారం పోయిన తర్వాత పదవులు పరుగులు పోయిన పెద్దలు దద్దమ్మలంతా మంత్రి పదవులు ఎట్టయినా మళ్ళీ రాబట్టాలని నిన్ను నన్ను తిడితే నేను నిన్ను తిడితే అని చెప్పి ఒకరినొకరు తిట్టుకొని జనాన్ని మభ్యపెట్టేటువంటి వ్యవహారం తప్ప మీరు కట్టగట్టింది లేదు, వాళ్ళు నెత్తి మీద పెట్టి మోపింది లేదు. రాయలసీమకు ఈ జిల్లాకు విభజన జరిగినటువంటి ఈ జిల్లాలో మేము ఒక్కొక్కటి అడుగుతున్నాం. పించా ప్రాజెక్ట్, రోళ్ళమడుగు, శ్రీనివాసపురం, లేకపోతే వెలిగల్లు ప్రాజెక్టు, తాగడానికి మంచినీళ్ళు ఒకటా రెండా మూడా ఏంది కనిపించినంత కాలం ఎంత దూరం కళ్ళు కనిపించే అంత దూరం కబ్జాలు చేసుకుంటా ఉన్నటువంటి ఇసుకను, రాళ్లను, గుట్టలను, మట్టిని మొత్తం దోపిడీ చేయడమే కాకుండా వేరే ఉంది. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆఫీస్నే ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఉంటే ఇంకేంటబ్బా మీరు చెప్పేది? మేము అభివృద్ధి చేసినాం, మేము అభివృద్ధి చేసినామని ఏం చేయడం లేదు. కాబట్టే ప్రజలు తిరుగుబాటుకు, మన జరుగుబాటు ఉండాలంటే తిరుగుబాటుకు సిద్ధం కావాలి. ఇలా మాయమాటల్లో కొట్టుకొని పోతే మనకు కనీసం ఒక పూట కూడా తినడానికి కూడు ఉండదని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు కూడా ఆలోచించమని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మదనపల్లి ఆయన లోకేష్ బాబు గారు నా దగ్గర ఎర్ర బుక్ ఉంది, ఎర్ర బుక్ ఉంది, ఎర్ర బుక్ ఉంది అన్నాడు. నీ ఎర్ర బుక్కులో అక్కడ మదనపల్లి ఫైల్స్ను కాల్చినటువంటి ఆ అధికారి పేరు కానీ, దానికి కాల్చడానికి వెనికి పక్కుండి కారణమైనటువంటి బడా నేత కానీ, ఆ బడా నేతలు కానీ ఆ బుక్కులో పేర్లు ఏమన్నా పోయినాయా, రాసుకోలేదా, లేకపోతే పేజీలు చించారా? పేజీలు చించుకోవడానికి ఏమైనా సిత్తికట్లు ఓపెన్ చేసి దాంట్లోకి కట్టలు ఏమన్నా వచ్చాయా? మేము అడుగుతా ఉన్నాం. ఏంది 8 నెలలు అయింది కదా మా బుక్కు మా బుక్కు అనేది మీ బుక్కు మేము అడుగుతా ఉన్నాం. ఆ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాడు ఇంత కొట్టాడు ఇంత కొట్టాడు, ఏంటి ఎంత ముట్టింది మీకు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి? లేదు విద్యుత్ సంస్థ నుంచి మీకు ఎంత పుట్టింది డబ్బులు? మీ సంచులు ఎలా ఓపెన్ చేస్తూ ఉన్నారు? కాబట్టి మీరంతా జనాన్ని బుక్కులు ఓపెన్ చేస్తా బుక్కులు ఓపెన్ చేస్తా అని ఊరికి రాసుకొని మీ సంచులు ఓపెన్ చేసుకొని చిత్తికట్టు చిత్తికట్టు లోపల వేస్తున్నారు. ఇది జనానికి ఏం తెలియదేం కాదు. నిన్నటి కాంట్రాక్టర్లు ఈరోజు మీ ఫ్రెండ్స్, మొన్నటి ఫ్రెండ్స్ ఈరోజు మీ ఫ్రెండ్స్ మళ్ళీ తయారైపోయినారు. కాబట్టి ఇక్కడ మారాల్సింది అధికార మార్పిడి కాదు, కావాల్సింది ప్రజల తలరాతలు మారాలి. ఓన్లీ అధికార మార్పిడి మాత్రమే జరుగుతుంది. అదే కాంట్రాక్టర్లు ఎవరికి ఇచ్చావు బా మెగా కృష్ణారెడ్డిని వద్దని చెప్పావు, రివర్స్ టెండరింగ్ ఆయన వేస్తే మేఘా కృష్ణారెడ్డి వద్దన్నావు, మళ్ళీ మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చావు? వచ్చిందా డబ్బులు? ముట్టిందా? పైన ఢిల్లీలో ముట్టింది, ఇక్కడ ముట్టింది, మళ్ళీ మేఘా కృష్ణారెడ్డి వచ్చాడు. చెప్పమంటావా ఇట్లాంటివన్నీ?
ఎవరెవరికి ఇచ్చావు పోలవరం? కాబట్టి మాకా చెప్పేది నీతులన్నీ. కాబట్టి ఇదంతా ఒట్టి బయటికి కాకపోతే ఒక డైరెక్ట్గా అవినీతికి పాల్పడ్డారు, ఇంకొకరు అడ్డం పెట్టుకొని అనేక రకాలైన దాన్ని అడ్డం పెట్టుకొని అవినీతిని కాపాడుకోవడానికి కావాల్సిన దాంట్లో నేను అవినీతి చేసిన అనుకో అవినీతి నిరోధక శాఖ అని కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి అవినీతి చేశాడనుకో, మీరు అవినీతి చేశారనుకో ఆ నీచ అని అంటారు. అది చాలామందికి చదివినా కూడా అర్థం కాని పద్ధతిలో ఏమి ఇవన్నీ మాకు తెలియదా, మీ ఈడైన ఎజెండాలన్నీ మాకు తెలుసు. కాబట్టి ఎన్ని వద్దు. అభివృద్ధిలో, నీతిలో, నిజాయితీలో, ఈ ప్రాంత అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఏ మేరకు ఉన్నారో మీరు చెప్పినటువంటి మాటలకు ఆచరణలో మీరు చేస్తున్న దానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తూ ఉంది. అందుకనే ప్రజలంతా కూడా ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది మన సంపద, మన సంపదను కొల్లగొట్టుకొని వాళ్ళు పెద్దవాళ్ళయి మళ్ళీ తిరిగి మనల్ని 100 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లతో కొనుగోలు చేసి రాజ్యాధికారం లేకున్నారు. ఆ రాజ్యాధికారంలో వాళ్ళు మారాలి, వాళ్ళు మారరు. మన తలరాతలు మార్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మన తలరాతలు మారాలంటే మారాల్సింది మనం మారాలి. అందుకే ప్రజలు ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం.